హాయ్ అండి, welcome back to Yamuna Vijayawada ammayi. ఇంక ఇప్పుడే హుజూర్నగర్ వెళ్ళడానికి అయితే రెడీ అయ్యాను. నిన్న హుజూర్నగర్ వెళ్ళాను కదా, అయితే పని అవ్వలేదు, మళ్ళీ ఈరోజు రమ్మన్నారు. ఇంకా 3-4 డేస్ నుంచి ఇప్పటికే 3-4 టైమ్స్ అయితే వెళ్ళాము. ఇంకా ఈ రోజన్నా ఫైనల్గా పని అవ్వాలి అనుకుంటున్నాను. ఇది వచ్చేసి చింతకాయ, చింత చెట్టు అండి, మా ఇంటి దగ్గరే. ఇంకా హస్బెండ్ పిల్లలు అయితే రెడీ అయ్యారు, వస్తున్నారు బైక్ వేసుకొని. ఇంకా చింతకాయ ఉంది కదా, ఒకటే తీసుకున్నాను, తింటున్నాను, భలేగా ఉంది. చిన్న చిన్న జ్ఞాపకాలు గుర్తొస్తే భలేగా ఉంటుంది కదా.
కింద పడతావు, అటు కూర్చున్నావు.
Bye okay friends, bye. Video కంటిన్యూగా చూడండి, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇంకా బండి మీద అయితే బయలుదేరాము. టైం వచ్చేసి ఆల్మోస్ట్ ఎండ్ అయ్యే టైం అయిందండి. ఇంకా లేట్ అయిద్ది, తొందరగా వెళ్దాము, మళ్ళీ జనాలు ఉంటారు కదా, అందుకని ఇంకా అటు ఇటు ఎంత సర్దినా కానీ 10:30 11 అయితే అవుతుంది ఎప్పుడైనా కానీ. ఇంకా పిల్లలతో పని అవ్వదు కదా, పిల్లలు విసిగిస్తూ ఉంటారు. ఇంకా అట్లా ఆల్మోస్ట్ వెళ్ళిపోయాము. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత పైన వర్క్ జరిగేది బ్యాంకు, కింద వచ్చేసి జిరాక్స్ అవన్నీ పెట్టారనమాట. అయితే పైకి వెళ్ళి మాట్లాడిన తర్వాత జిరాక్సులు కావాలి అనేసి అన్నారు. అందుకని ఫోన్లో ఉన్నాయి, ఫోన్లో ఉంటే ప్రింట్ అయితే తీయించాము. ఒక 2 జిరాక్స్లు అయితే ప్రింట్ తీయించాము. అసలు ఇంకా ఇప్పటికైతే పని అయిందా లేదా అనుకుంటున్నారా? కనీసం ఇప్పుడన్నా ఇన్నిసార్లు తిరుగుతున్నారు పని మీద పని మీద అంటున్నారు, కనీసం ఇప్పుడన్నా అయిందా అనుకుంటున్నారా? అయిందో అవ్వలేదో నేను లాస్ట్లో చెప్తాను. కంపల్సరీ వీడియో పూర్తయ్యేంత వరకు చూడండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా జిరాక్సులు తీసుకొని పైకి అయితే వెళ్తున్నాము. పైన మెట్లు ఉన్నాయి కదా, పైకి అయితే వెళ్తున్నాము. ఇంకా నేను వెళ్దామంటే ఇంకా పిల్లలు ఉన్నారుగా చేతిలో, పైన ఫుల్ జనం ఉన్నారు. ఒకసారి చూడండి, పైన అయితే జనం ఉన్నారు. ఇంకా అక్కడికి పిల్లల్ని తీసుకొని లైన్లో ఉండడం బాగోదు కదా, అందుకని మా హస్బెండ్ అయితే వెళ్ళారు. ఇంక ఇక్కడైతే కూర్చున్నాము, నిల్చొని నిల్చొని కాళ్ళు అయితే నొప్పులు వస్తున్నాయి. జనం అయితే ఫుల్ ఉన్నారు, వాళ్ళు స్లోగా చేస్తున్నారు. ఇంకా అనకూడదు కానీ అసలు ఒక్క స్పీడ్గా తొందరగా చేస్తే వెంట వెంటనే అయిపోద్ది. బట్ వాళ్ళైతే నిర్లక్ష్యంగా నెమ్మదిగా చేస్తున్నారు, అనకూడదు.
కానీ తప్పదు కదా, అంటే వాళ్ళ టెన్షన్ వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే మనం ఇద్దరు ముగ్గురితో మాట్లాడితేనే మనకి తలనొప్పి వస్తుంది. అలాంటిది 10-20 మంది, 30 మంది, 10-20 రకాల క్వశ్చన్స్ అడిగి వాళ్ళ ఆధార్ కార్డు పేరు మిస్టేక్ ఉండి, వీళ్ళ ఆధార్ కార్డు పుట్టిన తేదీ మిస్టేక్ అని, ఇంకొకరిది అడ్రస్ మిస్టేక్ అని ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాబ్లం అయితే చెప్తా ఉంటారు. ఇంకంతే కదా, మనం ఇద్దరు ముగ్గురితో మాట్లాడితేనే తలనొప్పి వచ్చేస్తుంది. బట్ వాళ్ళు ఇంతమందితో మాట్లాడి అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయాలంటే మాటలు కాదు. ఇంకా మనము వాళ్ళని అర్థం చేసుకోవాలి, అలాగే ప్లస్ వాళ్ళు మనల్ని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఎప్పటి నుంచో వెళ్తాము, చిన్నపిల్లలతో వెళ్ళే వాళ్ళు ఉంటారు, అన్నం తినకుండా వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే లేట్ అయిద్ది, తొందరగా వెళ్దాము జనం ఉంటారు అని వెళ్ళే వాళ్ళు ఉంటారు. అట్లా వాళ్ళు మనల్ని అర్థం చేసుకోవాలి, మనం వాళ్ళని అర్థం చేసుకోవాలి. అప్పుడు వాళ్ళు తొందరగా పని చేయొచ్చు, మనకి వెంటనే పని అయినట్లు ఉంటుంది. చూసారు కదా ఎంతమంది ఉన్నారో. ఇంకా నిలబడి నిలబడి కాళ్ళు అయితే నొప్పులు వస్తున్నాయి. ఇంకా మా హస్బెండ్ అయితే ఉన్నారు. ఇంకా జీరాక్స్లు అవన్నీ తీసాము, తీసి వాళ్ళకైతే ఇచ్చాము. వాళ్ళకి ఇచ్చిన తర్వాత లైన్లో పెట్టారు. అంటే ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అట్లా వెళ్ళిన వాళ్ళంతా లైన్లో పెడతారు కదా, అట్లా ఒక్కొక్కటిగా లైన్ తీస్తున్నారు. ఇంకా ఇంకొకటి ఏంటంటే అట్లా నిల్చున్నాము నిల్చున్నాము, లంచ్ టైం అయిందండి. ఇంకా లంచ్ టైం అయ్యేసరికి లంచ్ చేయాలనేసి లంచ్కి వెళ్ళిపోయారు మళ్ళీ వాళ్ళు. ఒక 5 6 ఉన్నాయి ఓన్లీ, కొంచెం ఆ 5-6 చేసియండి, మళ్ళీ మీరు లంచ్కి వెళ్తే ఎప్పుడు వస్తారో ఏమో, 5-6 మెంబర్సే కదా, కొంచెం తొందరగా చేయండి అని రిక్వెస్ట్ చేశాము. బట్ వాళ్ళైతే లేదు, మా లంచ్ టైం అయింది, ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ late అయిపోయింది అనేసి వర్క్ చేసే వాళ్ళే లంచ్కి వెళ్ళిపోయారు ఇంటికి. ఇంకా సరే వెళ్ళారు కదా, ఇంకా ఏం చేద్దాము, ఇంకా తప్పదు అన్నట్లు లంచ్ టైం కదా, పిల్లలు కూడా ఇంకా ఆకలి వేస్తుందని గోల చేస్తున్నారు. అప్పటికి పక్కన లెమన్ ఉంటే లెమన్ జ్యూస్ అవి ఇప్పించాము. గోల చేస్తుంటే జ్యూస్ కావాలి అనేసి లెమన్ ఉంటే ఇప్పించాము. ఎందుకంటే ఎంత ఎండ లేకపోయినా కానీ, ఎండ ఉన్నా లేకపోయినా కొంచెం మనుషులు వెయిట్ చేసిన, ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళి వెయిట్ చేసి వెయిట్ చేసి నీరసం వస్తుంది, బ్యాంకులకి వెళ్ళి వెయిట్ చేసి వెయిట్ చేసి నీరసం వస్తుంది. ఇంకా అట్లా ఏందన్నా కొన్ని కొన్ని పనుల మీద వెళ్ళినప్పుడు నీరసం వస్తుంది అట్లా అన్నమాట. ఇంకా తప్పదు కదా, మేమనే కాదు మాతో పాటు చాలామంది ఉన్నారు. ఇంకప్పటికి తొందరగానే వెళ్ళాము, జనం ఉంటారని. అయినా జనం ఉన్నారు. ఇంకా నేను పిల్లల్ని తీసుకెళ్ళకూడదు అనుకున్నాను. కాకపోతే ఏంటంటే ఇంకా మా నానమ్మ ఎక్కడో ప్రేయర్ ఉందనేసి మా నానమ్మ ప్రేయర్కి వెళ్ళిపోయింది. తమ్ముడు వచ్చేసి ఆడుకోవడానికి వెళ్ళాడు. అంటే ఇప్పుడు హాలిడేస్ క్రికెట్ అని చెప్పాను కదా, ఇంకా అట్లా వాడు ఆడుకోవడానికి అయితే వెళ్ళిపోయారు. చూసారు కదా ఎన్ని బండ్లు ఉన్నాయో, చాలామంది బండ్లు వేసుకొని వచ్చారు. అంటే బండ్లన్నీ వర్క్ చేసే వాళ్ళే కూడా ఉంటాయి కదా, బ్యాంకుకి వచ్చే వాళ్ళు బైకులు వేసుకొని వస్తారు, బ్యాంకులో పనిచేసే వాళ్ళు బైకులు వేసుకొని వస్తారు. చాలా బైకులు ఉన్నాయి, జనం కూడా చాలామంది ఉన్నారు. ఇంకా అట్లా ఇంకా నాయనమ్మ లేదు, ప్రేయర్కి వెళ్ళిపోయింది. తమ్ముడు కూడా ఆట ఆడడానికి వెళ్ళిపోయాడు. మరి ఇంకా ఇంటి దగ్గర పట్టుకునే వాళ్ళు ఎవరు లేరు కదా అనేసి పిల్లల్ని అయితే తీసుకెళ్ళాము. కాకపోతే ఇంకా అక్కడికి వెళ్ళేసరికి ఫుల్ జనం ఉన్నారు. ఇంకా లక్కీగా ఏంటంటే మా నాన్న కూడా హుజూర్నగర్లోనే ఉన్నారు. కాకపోతే మా నాన్న బండి ప్రాబ్లం అయిందండి. మా నాన్న బండి ప్రాబ్లం అయితే రిపేర్ అయితే చేపిస్తున్నారు. ఇంకెక్కడ వచ్చేసి లంచ్ టైంకి వెళ్ళిపోయారన్నారు కదా, ఇంకా మేమైతే బయటకు వచ్చాము. తల అయితే ఫుల్ నొప్పి వస్తుందండి. ఇంకా పిల్లలకి వచ్చేసి ఇడ్లీ పెట్టించాము. ఇడ్లీ పెట్టించిన తర్వాత ఇంకా మేము కూడా చిన్న పకోడీ లాగా తిన్నాము. తిన్న తర్వాత కొంచెం టీ తాగుదాము, బాగా తలనొప్పి వస్తుందనేసి టీ అయితే తీసుకున్నాడు హస్బెండ్. నాకైతే కొంచెం రోడ్డు మీద టీ తాగాలంటే నాకు ఇబ్బందిగా ఉంటుంది. మనం ఇంట్లో అంటే ఎట్లయినా తాగొచ్చు, టీ తాగాలన్నా అన్నం తినాలన్నా ఎట్లయినా. బట్ బయటికి వెళ్ళినప్పుడు టీ తాగాలి రోడ్డు మీద అట్లా అంటే ఇంకా ఇబ్బంది, కానీ తప్పదు. ఇప్పుడు మన ఇల్లు అంటే ఎట్లా ఉంటుంది, కానీ కొన్ని కొన్ని పనుల మీద బయటికి వెళ్ళినప్పుడు ఇంకా టీ తాగాలి, తలనొప్పి వస్తుంది తప్పదంటే ఇంకా తప్పదు. ఇంకా అట్లా హస్బెండ్ నేనైతే తాగేసాము. అయితే నా టీలో కొంచెం పాల పొక్కు వచ్చింది. అంటే పాల మీద పక్కు ఉంటుంది కదా, మీగడ అంటారు, అదంటే నాకు అసహ్యం, నాకు అస్సలు నచ్చదు. కానీ చాలామందికి మీగడ అంటే ఫేవరెట్ అనమాట. నాకైతే అస్సలు నచ్చదు, వామిటింగ్ అవుతుంది కూడా నాకైతే మీగడ లోపలికి వెళ్తే నోట్లోకి. ఇంకా అందుకని నా కాఫీలో మీగడొస్తే నా టీలో ఆ కప్పు మా హస్బెండ్కి ఇచ్చేసి మా హస్బెండ్ కప్పు అయితే నేను తీసుకున్నాను. ఎందుకంటే మీగడ వచ్చింది కదా, మళ్ళీ ఇంకా ఎవరి ఇష్టాలు వాళ్ళకు ఉంటాయి కదా. ఇప్పుడు ఒకరి ఇష్టం ఇంకొకరికి నచ్చాలని ఏం లేదు కదా, ఎవరి మెంటాలిటీ వాళ్ళది, ఎవరి ఇష్టాలు వాళ్ళవి. అట్లా ఇంకా టీ తాగేసి మళ్ళీ బ్యాంకు దగ్గరికి అయితే వెళ్తున్నాము. అస్సలు నాలుగోసారో ఐదోసారో నేను ఇట్లా హుజూర్నగర్ రావడము, అస్సలు పనులు అవ్వట్లేదు. వచ్చిన ప్రతిసారి ఏదో ఒకటి చెప్తున్నారు, ఆ డాక్యుమెంట్స్ కావాలి, ఈ డాక్యుమెంట్స్ కావాలి, సిస్టమ్ పని చేయట్లేదు, మళ్ళీ 4-5 డేస్ తర్వాత రండి, మళ్ళీ ఎంఆర్ఓ సంతకాలు కావాలి, అట్లా తిప్పుతూనే ఉన్నారు. ఇంకా ఈరోజు అయితే ఫైనల్గా ఎంత లేట్ అయినా పర్లేదు, ఇంక ఈరోజు అయితే వర్క్ అవ్వాలి. ఇప్పటికి 4-5 సార్లు తిరిగాము, ఇన్నిసార్లు అంటే తిరగలేము అని అనుకున్నాము. ఇంకా అందుకని ఇంకా పని అయితే అయిందండి. ఇంకా అయిన తర్వాత ఇంటికైతే వెళ్తున్నాము. చల్లబడ్డది, ఇంకా వర్షం వస్తుందేమో అనుకున్నాను, బట్ వర్షం అయితే రాలేదు. పని కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అప్లై చేశాను, ఫోటో తీసుకున్నారు. అంటే ఆధార్ కార్డుకి తీసుకుంటారు కదా, కూర్చోబెట్టి ఫోటో తీసుకున్నారు. 10 వేళ్ళు ఉంటాయి కదా, ఇంకా రెండు చేతుల వేళ్ళు కూడా ప్రింట్ తీసుకున్నారు. ఇంకా తీసుకున్న తర్వాత ఇంకా ఈవినింగ్ అయింది, ఇంటికైతే వచ్చాము. చూడండి ఫేస్ ఎలా అయిపోయిందో అస్సలు. ఎందుకంటే వెళ్ళి వెంటనే వస్తే బాగానే ఉంటుంది, కానీ పొద్దున 10:30 11 గంటలకు వెళ్ళాము, ఇంటికి వచ్చేసరికి 4-5 అయిందండి. పొద్దుగూకులు వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా మంచి విషయం చెప్పడం మర్చిపోయాను. నేను నిన్న వచ్చేసి గోరింటాకు పెట్టుకున్నాను. కాకపోతే బ్యాడ్ లక్ ఏంటంటే సరిగా పండలేదు. అంటే ఏంటంటే పక్కింటి వాళ్ళు గోరింటాకు నూరుకున్నారంటే వాళ్ళు ఇచ్చారు, అంటే మొన్న ఇచ్చారనమాట. అయితే నేను పెట్టుకుందాము పెట్టుకుందాము, పగులు పెట్టుకుందాము, నైట్ పెట్టుకుందాము అనేసి 2 డేస్ పెండింగ్ పెట్టాను. మొన్న ఇస్తే ఇంకా మర్చిపోయాను అనమాట. పెట్టాను, ఇంకా పనుల్లో పడి మర్చిపోయాను. అంటారు కదా ఎప్పటికప్పుడు గోరింటాకు నూరుకొని ఫ్రెష్గా అప్పటికప్పుడు ఆ నైటే పెట్టుకుంటే మంచిగా పట్టిద్ది. ఒక 2 రోజులు లేట్ అయిపోతే రసం అంతా పోద్ది, సరిగా పండదు అంటారు కదా. ఇంకా నేను అట్లా ఒక 2 రోజుల తర్వాత పెట్టుకున్నాను. ఇంకా అప్పటికి ఏదో కొంచెం పర్లేదు. మళ్ళీ ఇంకేందంటే పెట్టుకున్న కాడి నుంచి ఒక కొద్దిసేపు అట్లా పెట్టుకున్నాను. పిల్లలు ఏదో గోల్ చేస్తూ వాష్రూమ్ అనేసి వెంటనే ఏదో మిస్టేక్ అయ్యి వెంటనే కడుక్కోవాల్సి వచ్చింది చెయ్యి. ఇంకేదేమైనా ఇంకా నాకే అనిపించింది, సరే కొంచెం వేడి లాగేస్తుంది అంటారు కదా గోరింటాకు, సరే కొద్దిసేపు ఉంచుకున్నాను వేడి లాగేస్తుందిలే అని అనుకున్నాను. కాకపోతే సరిగా అయితే పండలేదు. ఈసారి ప్లాన్ చేస్తాను, వెంటనే గోరింటాకు తెచ్చేసి మిక్సీ పట్టుకున్న వెంటనే ఆ నైటే పెట్టేసుకుంటాను. ఎందుకంటే లేట్ అయితే రసం అంతా పోయి దాంట్లో పవర్ పోయి సరిగా పండదా కదా, ఇంకా అట్లా అనమాట. ఇంకైతే చూసారు కదా వాతావరణం చల్లగా అయింది ఈవినింగ్. అసలు చాలా నీరసం వచ్చిందండి, అసలు నాకైతే కళ్ళు తిరిగాయి. వాళ్ళు 11ంటికి పోయి కూర్చుంటే 2, 2:30 దాకా కూడా పని అవ్వలేదు. మళ్ళీ 2, 2:30కి మేము లంచ్ చేసి వస్తాము, మీ లైన్లో ఉన్నాయని చెప్పి మళ్ళీ లంచ్కి వెళ్ళిపోయారు. పిల్లల్ని వేసుకుని వెళ్ళాము కదా, చాలా వాళ్ళు విసిగిస్తున్నారు. ఎందుకంటే మధ్యాహ్నం టైము, పిల్లలు పడుకునే టైం కదా. ఇంకా ఇంటి దగ్గర ఉంచడానికేమో ఎవ్వరు లేరు, ఇంకా తప్పదు మనకి ఆధార్ కార్డు అవి ఇంపార్టెంట్. ఇంకా ఏం చేస్తాము, కొన్ని కొన్ని పనులు మన చేతుల్లో ఉండవు, కానీ తప్పదనుకునేవి చేసుకోవాలి. ఇంకా మళ్ళీ లంచ్కి వెళ్ళిపోయి మేము కొంచెం టిఫిన్ చేసి పిల్లలకి టిఫిన్ పెట్టి కొంచెం టీ తాగేసి మళ్ళీ వర్క్ చేసే వాళ్ళు లంచ్ అయిపోయినాక వచ్చారు. ఇంక వచ్చిన తర్వాత మళ్ళీ ఒక అర్ధ గంట గంటలో మా పని అయితే కంప్లీట్ అయింది. ఆల్మోస్ట్ 4:30 వరకు అయితే పని అయితే అయిపోయింది అనమాట. ఇంకా అప్పటికైతే ఇంటికి వచ్చేసాము. వస్తున్నా అని చెప్పురా బబ్లు.
వస్తుంది అమ్మి అని చెప్పు. ఇంక ఇక్కడైతే కొంచెం జాంకాయ తెంచుదాము, దూరగా ఉందనేసి చెట్టు దగ్గరికి వెళ్ళి జాంకాయ అయితే తెంచాను. మా హస్బెండ్ అయితే ఒక జాంకాయ తెంచుకున్నాడు. తెంచుకున్న తర్వాత నాకు కొంచెం ఇయ్యవా, నా బాగుంది నాకు ఇయ్యవా అంటే నేను ఇవ్వనని వెళ్ళిపోయాడు. సర్లే నేనే తెంచుకుందాం అనేసి నేను ఒకటి తెంచుకున్నాను. చెప్పాను కదా కొంచెం పిందెలు ఉన్నాయి, ఇంకా అవి రోజు ఒకటి పండు బంతా ఉన్నాయి. ఇంక అట్లే దూరగున్న కాయలు రోజు ఒకటైతే తెంచుకొని తింటున్నాను. మళ్ళీ విజయవాడ వెళ్తే ఇంకా నాకు అంటే ఉంటాయి విజయవాడలో కూడా, మా ఇంటి పక్కన జామ చెట్టు ఉంది కదా, నా వీడియోలు చూసే వాళ్ళకి అర్థమైద్ది. కానీ మన ఇంట్లో మన చెట్టు మన జామకాయలు తింటే అవి ఆ తృప్తి వేరుగుంటుంది. అదొకటి. అన్ని జామకాయలు, అన్ని చెట్ల జామకాయలు స్వీట్ ఉండవు. చెప్పురా బబ్లు. అన్ని జామకాయలు, అన్ని చెట్ల జామకాయలు స్వీట్ ఉండవు, కానీ ఈ చెట్టు జామకాయలు అయితే భలేగా ఉంటాయి. ఇంకా నేనైతే ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకున్నాను, ఎందుకంటే పొద్దు గుగ్గులు డ్రెస్ మీద చిరాకు వస్తుంది కదా, ఇంటికి వచ్చేసి నైటీ వేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా డ్రెస్ అయితే చేంజ్ చేసుకొని పిల్లలకు కూడా పాయింట్ షర్టు వాళ్ళకి డ్రెస్ మార్చేసి ఒక్కసారి స్నానం చేయించాను ఫ్రెష్గా, చెమట అదంతా పోద్ది కదా, పొద్దు గూకులు ఉన్నాము ఎట్లాగో స్నానం చేసే టైం అయింది కదా ఈవినింగ్ అనేసి వాళ్ళకి బట్టలు అవన్నీ ఇప్పేసి నీట్గా స్నానం చేసి షార్ట్ టీ షర్ట్ అయితే వేసాను, ఫ్రీగా ఉంటుందని. నేను డ్రెస్ మార్చుకొని ఇంకా కూర్చొని అసలు ఇంకా హస్బెండ్తో మాట్లాడుతూ ఉన్నాము. చూడు అసలు ఎంత టైం వేస్ట్ చేశారో వాళ్ళు, స్పీడ్గా వర్క్ చేయట్లేదు, స్పీడ్గా వర్క్ చేస్తే 2-3 గంటలలో అయిపోద్ది, పొద్దుగూకులు 5-6 గంటలు ఉన్నాము మనం అనేసి ఇంకా అదే వర్క్ అయితే మాట్లాడుతున్నాము. ఇంకా అప్లై చేసాము, ఆన్లైన్ అయిపోయింది. ఇంకా ఒక వన్ వీక్ తర్వాత మీ సేవలో అన్న తీసుకోవచ్చు, లేదంటే ఇంకొకసారి ఆధార్ కార్డు ఇంటికి వస్తుందని చెప్పారు. చెప్పాను కదా ఆధార్ కార్డు కొంచెం అడ్రస్ మిస్టేక్ ఉంది, అడ్రస్ అయితే సరి చేయించాను. అలాగే లింకప్ నెంబర్ ఉంటుంది కదా, ఆధార్ లింకప్ నెంబర్ అయితే చేంజ్ చేయించాను అనమాట. ఇంకా పనులు అయితే స్టార్ట్ చేయాలి కదా, మనం ఎంత చేసినా ఏం చేసినా రెస్ట్ తీసుకోవడానికి అయితే ఉండదు. ఇంకా బట్టలు ఉన్నాయి కదా, ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసుకుందాము అనేసి ఇంకా బట్టలు అయితే తీస్తున్నాను. ఇంకా బట్టలు తీయాలి, అంట్లు రుద్దాలి, అదంతా ఊడ్చాలి, అన్నం వండాలి, కూర వండాలి. ఈరోజైతే పిల్లలకి ఫస్టే స్నానం చేయించాను, ఎట్లా గుజనగర్ వెళ్ళి వచ్చాం కాబట్టి. ఇంకా అట్లా ఉంటాయి అన్నమాట పనులు. నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ సింబల్ ఉంటుంది కదా, బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది, ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. అలా చేస్తే ఏంటంటే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది కదా, అప్పుడు మీరు వెంటనే నోటిఫికేషన్ ఓపెన్ చేసి ఈరోజు నేను ఏం వీడియో పెట్టానో మీరు అట్లా చూడొచ్చు అనమాట. ఇంకా ఈవినింగ్ అయింది కదా, ఇంకా అట్లా నెక్స్ట్ వీడియో తీస్తాను, కంపల్సరీ ఉండండి. ఎందుకంటే తాతయ్య కార్యక్రమం ఉంది కదా సోమవారము, ఇంకా ఊరు వెళ్తాను, అక్కడ వ్లాగ్ కూడా చేస్తాను. మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఊరు కార్యక్రమం ఎట్లా జరిగింది అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. తప్పకుండా నా ఛానల్ ఫాలో అవ్వి. Thank you.